మన పెద్దలు చెప్తూ ఉంటారు, మనం ప్రేమించే వాళ్ళు ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళరు, మనతో పాటే నడుస్తూ నడిపిస్తూ ఉంటారని. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే టాలీవుడ్ లో most busiest and talented choreographers లో శేఖర్ మాస్టర్ ఒకరు. ఎప్పుడో తను సైడ్ డాన్సర్ గా కెరియర్ ని స్టార్ట్ చేసి ఇప్పుడు telugu ఇండస్ట్రీలోనే అందరి స్టార్స్ తో మూవీలో కొరియోగ్రఫీ చేస్తూ అటు మూవీస్ తో ఇటు షోస్ తో ఫుల్ బిజీ అయిపోయారు శేఖర్ మాస్టర్. తను ఫ్యామిలీ పర్సన్ కూడా. ఎంత బిజీ షెడ్యూల్స్ ఉన్నా ఏమాత్రం గ్యాప్ దొరికినా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ సోషల్ మీడియాలో వాళ్ళ హ్యాపీనెస్ ని షేర్ చేసుకుంటారు. అలాంటిది ఈ రోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. శేఖర్ మాస్టర్ కి ఇద్దరు బ్రదర్స్. టుడే తమ్ముడు చనిపోయాడట. I miss you Sudha, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా నువ్వు గుర్తొస్తూనే ఉంటావు. నువ్వు లేవు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వు ఎప్పటికీ మాతోనే ఉంటావు. మిస్ you తమ్ముడు అంటూ ఎమోషనల్ అయ్యాడు శేఖర్ మాస్టర్. దీనికి fans and well wishers Sekhar master కి ఈ సిచ్యుయేషన్స్ లో ఆ దేవుడు గుండె నిండా ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం అంటూ కమెంట్స్ పెడుతున్నారు.